హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అయితే మనం మీరు ఆల్రెడీ తమ్నేల్లో చూసినట్లుగా బ్లాక్ సోల్జర్ ఫ్లైస్ అంటే ఇవి కనిపిస్తున్నాయి కదా, బ్లాక్ సోల్జర్ ఫ్లైస్ గురించి అయితే మనం తెలుసుకోబోతున్నాం. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోబోతున్నాం. సో వీటికి ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది, వీటికి బ్లాక్ సోల్జర్ ఫ్లై అనే నేమ్ ఎలా వచ్చింది. ముఖ్యంగా మనం సోల్జర్ అంటే మనందరం వినే ఉంటాం, మన ఇండియాలో బోర్డర్స్ లో ఉండేవాళ్ళు రక్షకులు, సైనికులు అంటారు కదా, వాటిని సోల్జర్స్ అంటారు. కానీ వీటికి ఆ పేరు ఎలా వచ్చిందో ఈ వీడియోలో కూడా క్లియర్ గా అర్థమవబోతుంది. సో ఇప్పుడైతే వీటికి సోల్జర్ ఫ్లైస్ అంటే ఇవి మనల్ని ఏ విధంగా రక్షిస్తున్నాయి, అలాగే వీటి వల్ల మనకి ఎటువంటి లాభాలు ఉన్నాయి, ఇవి ఎవరెవరు farming చేసుకోవచ్చు, అలాగే ఏ విధంగా వీటిని farming చేయాలి, వీటి వల్ల లాభాలు ఏంటి, ఎన్నో విషయాలు అయితే ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా అయితే చూడండి. వీటి గురించి అయితే కంప్లీట్ గా మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. గైస్, వీటి farming వచ్చేసి మన ఇండియాలో అయితే చాలా తక్కువగా ఉంది. ఇవి <clears throat> ముఖ్యంగా మన ఫారిన్ కంట్రీస్, మన జపాన్, చైనా లాంటి దేశాల్లో అయితే వీటికి పెద్ద పెద్ద కంపెనీస్ లో వీటిని అయితే పెంచుతున్నారు. సో వీటి farming మన ఇండియాలో అయితే చాలా తక్కువ ఉంది. వీటి గురించి చాలా మందికి అవగాహన కూడా లేదు. సో కాబట్టి వీటి గురించి అవగాహన కోసమే నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఇవి ముఖ్యంగా ఫారిన్ కంట్రీస్ లో ఎక్కువ పిగ్ farming ఉంది కాబట్టి పిగ్స్ కి మంచి ప్రోటీన్ ఫుడ్ గా వాడుతున్నారు. మన ఇండియాలో అయితే మాక్సిమం మనం ఎవరెవరు వాడొచ్చు అంటే పౌల్ట్రీ, కోళ్ళు పెంచుకునే వాళ్ళు, నాటుకోళ్ళు కావచ్చు, బ్రాయిలర్ కావచ్చు, వాటికి కూడా మంచి ఫుడ్. అలాగే ఫిషింగ్, మనకి చేపలు పెంచుతారు కదా, వాటికి కూడా మంచి ప్రోటీన్ ఫుడ్ గా వాడుతున్నారు. అలాగే పిగ్ farming అనేది మనకు అయితే తక్కువ కాబట్టి ఇలా కొన్ని కొన్ని farming చేసే వాళ్ళు అయితే వీటిని అయితే బాగా పెంచుకోవచ్చు. అలాగే farming చేసినా చేయకపోయినా వీటిని సపరేట్ గా మనము బిజినెస్ గా పెంచుకోవాలనుకుంటే వీటిని పెంచుకొని వీటిని డ్రై చేసి మనం అయితే వీటిని మన బ్యాగ్స్ లో స్టోర్ చేసి వీటిని కేజీ హండ్రెడ్ రూపీస్ వరకు నడుస్తుంది. వీటిని అయితే మనము పెంచి అమ్ముకోవచ్చు farming చేయాలనుకున్న వాళ్ళు. అలాగే వీటికైతే మనకు జీరో ఇన్వెస్ట్మెంట్ అనమాట, వీటికి ఒక్క రూపాయి కూడా ఖర్చు ఉండదు. వీటిని ఎలా farming చేయాలనేది కూడా నేనైతే ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే నేను కూడా వీటిని ఫస్ట్ టైం అయితే పెంచుతున్నాను. వీటిని ఫస్ట్ టైం నేను ఎగ్స్ తీసుకొచ్చి అయితే పెంచాను. సో ఇవైతే ఫిఫ్టీన్ డేస్ లార్వా అనమాట. ఇవి ప్రెజెంట్ అయితే మా నాటుకోళ్ళకి వాటికైతే వేస్తున్నాము. గైస్, ముందుగా అయితే మనం ఈ లార్వా అంటే ఈ బ్లాక్ సోల్జర్ ఫ్లై యొక్క ఏ ఏ స్టేజెస్ ఉంటాయి, లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనే విషయాన్ని అయితే ముందుగా తెలుసుకుందాం. దీంట్లో ఫస్ట్ ఎగ్స్ ఉంటాయి. ఎగ్ తర్వాత ఒక త్రీ డేస్ తర్వాత హ్యాచింగ్ అయ్యి మనకైతే లార్వా బయటకు వస్తుంది. ఆ లార్వా బయటకు వచ్చిన తర్వాత ట్వెల్వ్ టు ఎయిటీన్ డేస్ వరకు అయితే లార్వా స్టేజ్ లో ఉంటుంది. ఎయిటీన్ డేస్ తర్వాత అయితే ప్రీ ప్యూపాగా మారుతుంది. ఆ తర్వాత మనకి ప్యూపాగా మారుతుంది వన్ వీక్ లో. తర్వాత థర్టీ డేస్ కి మనకి దాంట్లో నుంచి అయితే మనకి ఫ్లై అయితే బయటకు వస్తుంది. ఫ్లై బయటకు వచ్చిన తర్వాత అది ఒక సెవెన్ డేస్ వరకు అయితే మేల్ ఫీమేల్ మేట్ అయ్యి అది ఎగ్స్ పెట్టి చనిపోతుంది. సో ఇలా లైఫ్ స్టైల్ అయితే ఉంటుంది. థర్టీ డేస్ వరకు అయితే ఉంటుంది. వీటిని మనం ముఖ్యంగా వాడాల్సింది twelve to eighteen days larva stage లో అయితే వీటిని మనం ఫుడ్ గా వాడచ్చు. అలాగే ట్వెల్వ్ టు ఎయిటీన్ డేస్ మధ్యలో మనం లైవ్ వాడచ్చు, లేదంటే డ్రై చేసి వాటిని మనం బ్యాగ్స్ లో స్టోర్ చేసుకుని అయినా వాడుకోవచ్చు. కోళ్ళు అయితే మంచిగా తింటున్నాయి, మంచి ప్రోటీన్ ఫుడ్ కాబట్టి. ఈ లార్వా మీరు చూసినట్లయితే వీటిలో ముఖ్యంగా మనకి ఫార్టీ పర్సెంట్ ప్రోటీన్ అయితే ఉంటుంది, థర్టీ పర్సెంట్ ఫ్యాట్ ఉంటుంది. ఇవి మంచి హెల్తీ ప్రోటీన్ ఫుడ్ అనమాట. వీటిని నేను ఎలా farming చేశానో నేను చెప్పబోతున్నాను. నేనైతే వీటిని నాకు అసలుకి లాస్ట్ వన్ మంత్ బ్యాక్ అయితే నాకు అసలు ఇప్పటివరకు ఇట్లయితే నేను తెలియదు వీటి గురించి. నేను క్వైల్ farming చేస్తున్నా కాబట్టి ఆల్రెడీ నాకు ఈ farming మీద కొంచెం అవగాహన ఉండి నేను యూట్యూబ్లో చూశాను వీడియో. సో ఈ farming చేస్తే బెటర్ అనేసి నేనైతే ఒక యూట్యూబ్లో ఒక అతన్ని కాంటాక్ట్ అయ్యాను, ఇటు farming చేసే వాళ్ళని హైదరాబాద్ నుంచి. అతనికి నేను కాంటాక్ట్ అయ్యి ఒక టెన్ గ్రామ్స్ అయితే ఎగ్స్ తెప్పించుకున్నాను. సో నాకైతే ఆర్టీసీలో కొరియర్ వచ్చింది. సో స్టార్టింగ్లో అయితే నాకు ఇలా ప్యాక్లో వచ్చింది ఆ టెన్ గ్రామ్స్ అనేది. సో ఇలాంటి డబ్బాలో అయితే నాకు పంపించాడు టెన్ గ్రామ్స్. ఈ టెన్ గ్రామ్స్ నేను తీసుకుని అయితే ఇదిగో ఇలా ఇలా దీంట్లో అయితే నాకు టెన్ గ్రామ్స్ అయితే పంపించారు. సో నేను దీన్ని తీసుకొని ఈ టెన్ గ్రామ్స్ అయితే తీసుకొని నేను స్టార్టింగ్లో ఏం చేశానంటే, మనం ఇందులో ముఖ్యంగా ఏం చేయాలంటే నేను చెప్తాను. ఇలా farming చేయాల్సిన వాళ్ళు ముఖ్యంగా ఇది ఎలా farming చేయాలంటే, ఎగ్స్ ఉంటాయి కదా, ఎగ్స్ మనకి టెన్ గ్రామ్స్ కానీ ఫైవ్ గ్రామ్స్ కానీ మనము ముందుగా మనం చేయాల్సింది ఒక ట్రేలో ప్రీ స్టార్టర్ కానీ తౌడు కానీ లేదంటే ఇది మన కోళ్ళ వేస్ట్ అనమాట. కోళ్ళ వేస్ట్ ఏదైనా పౌల్ట్రీ వేస్ట్ తీసుకొని మనం దీన్ని కొంచెం వాటర్ కలుపుకొని మనం రొట్టె చేస్తాం కదా, అట్లా మనం తడి తడిగా పొడి పొడిగా ఉండేటట్టు ఫిఫ్టీ పర్సెంట్ ఏమో ఫిఫ్టీ పర్సెంట్ ఇది ఉండేటట్టుగా కలుపుకొని ముద్దలాగా మనకి చుట్టూ ఇట్లా గ్యాప్ పెట్టుకొని చుట్టూ మనకి ఇట్లా ఇట్లా చేసేసుకొని దీనిపైన మనం ఒక జల్లెడ దొరికింది కదా బయట, ఈ జల్లెడ పెట్టేసి దీనిపైన అయితే మనం ఎగ్స్ మనకు వచ్చిన ఎగ్స్ని అయితే ఇట్లా పైన ఇలా ఉంచుతాము. ఇలా ఉంచిన తర్వాత ఒక త్రీ డేస్కి అయితే అవి హ్యాచింగ్ అయిపోయి, అంటే నార్మల్ టెంపరేచర్, మరీ చలిగా ఉండకూడదు, మరీ మరీ చలిగా ఉండకూడదు, నార్మల్ టెంపరేచర్లో పెట్టేస్తే మనకి త్రీ డేస్కి అవి హ్యాచ్ అయిపోయి కిందకి దిగేస్తాయి. కిందకి దిగేసి ఒక ఫైవ్ డేస్ వరకు ఒక ఫైవ్ డేస్ నేను ఇలానే చేశాను. ఒక ఫైవ్ డేస్ వరకు ఇవంతా ఫుడ్ అంతా తినేసి దీన్ని ఇలా బ్లాక్గా ఇలా బ్లాక్ ఎరువులాగా అయిపోద్ది. ఫైవ్ డేస్ తర్వాత కొంచెం సైజు లార్వా పెరిగిద్ది. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే ఇలాంటి ట్రేనే తీసుకొని ఫైవ్ డేస్ తర్వాత మనం ఏం చేయాలి, ఫ్రూట్స్ కానీ కూరగాయలు కానీ చిన్న కట్ చేసి ఆ వేస్ట్ అంతా ఒక దాంట్లో పెట్టేసి ఇవి ఈ ట్రే తీసుకొని ఈ ట్రేలో ఆ ఫ్రూట్స్ వేస్ట్లో పైన వేసేసామనుకో, అవి తినుకుంటా మొత్తం ఒక ఫైవ్ డేస్కి మళ్ళీ అవి లార్వా పెరుగుతాయి. సేమ్ నేను అలా చేశాను. ఇలా చేయడం వల్ల ఇదిగో ఇవన్నీ నేను ఫ్రూట్స్ చేశాను, తిని ఇవి ఎరువులాగా చేసాయి చూడండి. ఫైవ్ డేస్కి ఇట్లా ఇలా చేసి ఇవి సైజ్ పెరుగుతాయి అనమాట. ఇలాగా లార్వా ఇలా పెరిగిద్ది. ప్రెజెంట్ అయితే ఇవి ఒక సెవెంటీన్ డేస్ అయింది. ఇంకొక త్రీ ఫోర్ డేస్లో ఇది ప్రీ ప్యూపా స్టేజ్కి వెళ్ళిపోద్ది, స్లీపింగ్ మోడ్లోకి వెళ్ళిపోద్ది. తర్వాత ఒక ఫైవ్ డేస్ స్లీప్ స్లీపింగ్ మోడ్లోకి వెళ్ళి తర్వాత ఫ్లై లాగా వస్తుంది. ఆ ఫ్లై లాగా వచ్చిన తర్వాత అయితే నేను మళ్ళీ నా ఫస్ట్ టైం కాబట్టి మళ్ళీ దాన్ని ఒక మస్కిటో నెట్లో వదిలేసి అవి ఎగ్స్ ఎలా పెడతాయి, వాటి నుంచి మళ్ళీ ఇలా నేను రీప్రో వీటిని లార్వా ఎలా రీప్రొడ్యూస్ చేస్తాను అనే క్లియర్ వీడియో అయితే మళ్ళీ ఒక టూ త్రీ వీక్స్ తర్వాత అయితే నేను మళ్ళీ వీడియో పెడతాను. సో ప్రెజెంట్ అయితే నేను ఇలా చేశాను, ట్వంటీ డేస్కి అయితే ఇలా వచ్చింది. సో మాకు ఇంటి దగ్గరలో ఉన్న నాటుకోళ్ళకి కానీ, అలాగే మా కోయిల్ ఫామ్లో ఉన్న ఎగ్స్ పెడతాయి కదా పేరెంట్ బర్డ్స్, వాటికి వేస్తే చాలా బాగా తింటున్నాయి. సో నేను మళ్ళీ మీకు లాస్ట్లో ఒకసారి వీడియోలో ఎండింగ్లో ఒకసారి వీటిని వాటికి వేసి చూపిస్తే ఎలా తింటున్నాయో. సో ఇలా ఇలా చేసి అయితే నేను ఈ స్టేజ్కి తీసుకొచ్చాను గాయస్. ఇది ఎందుకు చేస్తున్నా అంటే ఇలా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి వీటి గురించి తెలియకపోతే తెలుసుకుంటారనేసి. సో వీటి వల్ల మనకు అడ్వాంటేజ్ ఏంటంటే విత్ జీరో ఆఫ్ కాస్ట్ ఇవి మనకు ప్రోటీన్ అయితే ప్రోటీన్ ఫుడ్ అయితే రెడీ అవుతుంది. అలాగే ఇవి తిన్న తర్వాత వచ్చే వేస్టేజ్ కూడా ఇప్పుడు మనకి ఫెర్టిలైజర్ ఉంది కదా, కంపోస్ట్ ఎరువు అన్నమాట, చాలా ప్యూర్ ఎరువు. చూడండి ఒకసారి ఎంత ప్యూర్గా ఉందో ఎరువు, చాలా మంచి ఎరువు అయితే తయారవుతుంది. సో ఇది మన పొలాల్లో పొలాల్లో వాడుకున్నా కూడా మంచి మినరల్స్ ఉన్న మంచి మినరల్స్ ఉన్న ఎరువు అనమాట. దీనివల్ల మనకి చాలా బెటర్ అనమాట. ఇవైతే మనకి మన వెదర్, మన వాతావరణంలో ఇప్పుడు మనం ఇంట్లో వాడే ఫుడ్ వేస్ట్ అయినా కానీ, హోటల్స్లో కానీ, ఇప్పుడు ఎక్కడైనా కూరగాయల మార్కెట్లో కానీ అంతా వేస్ట్, చికెన్ వేస్ట్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ మనం ఎక్కడో మురికుంట్లో వేసి అవంతా కుళ్ళిపోయి స్మెల్ వచ్చి వెదర్ పాడైపోయి స్మెల్ వచ్చి ఎయిర్ పొల్యూషన్ జరిగి దీనివల్ల మన వాతావరణం కూడా దెబ్బతింటుంది. అదే మనము ఆ వేస్టేజ్ అంతా మనము వీటికి వేయడం వల్ల ఇవి తినేసి ఆ స్మెల్ రాకుండా ఇవి చాలా మంచి హెల్దీ ఫెర్టిలైజర్ కూడా తయారు చేస్తున్నాయి. సో ఇవి తినేసి మంచి మనకు ఫెర్టిలైజర్ వస్తుంది, ఇది కూడా వేస్ట్ కాదు. అలాగే ఇది మంచి ప్రోటీన్ ఫుడ్ కూడా వస్తుంది గాయస్. మీకు స్టార్టింగ్ లో చెప్పాను ఇది బ్లాక్ సోల్జర్ అనే పేరు ఎందుకు వచ్చిందని అంటే మన ఎన్విరాన్మెంట్ ని ఇది పొల్యూషన్ నుంచి కాపాడుతూ ఇది వేస్టేజ్ అంతా తింటూ మన మనకి ఎటువంటి పొల్యూషన్ కాకుండా చూస్తుంది కాబట్టి దీనికి ఈ పేరు ఇచ్చారు. అందుకే వీటిని బ్లాక్ సోల్జర్ ఫ్లైస్ అని అంటున్నారు. సో మనమైతే ఇప్పుడు మా ప్రజెంట్ అయితే నాటుకోళ్ళన్నీ బయట తిరుగుతున్నాయి. ఇక్కడ మనకి ఎగ్స్ పెట్టే ఇవి క్వైల్స్ ఉన్నాయి మాయి, ఒకసారి వాటికేసి చూద్దాం ఎలా తింటున్నాయో. సో ఒకసారి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా ఇవి మంచిగా ప్రోటీన్ ఫుడ్ తీసుకుంటున్నాయో. సో ఇలా అయితే నేను డైలీ వీటికైతే నేను స్టార్ట్ చేసా కాబట్టి ఇప్పుడు డైలీ మార్నింగ్ కొంచెం ఈవినింగ్ కొంచెం అయితే ఫుడ్ వీటికి ఇస్తున్నాను. దానివల్ల నాకు మామూలుగా ఈ ఫుడ్ తినడం తగ్గింది, అలాగే కొంచెం హెల్దీగా మంచిగా ఎగ్స్ పెడుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్ మా క్వైల్స్ వీటిని అయితే ఎలా తింటున్నాయో. ఫ్రెండ్స్ నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మరియు ఇలాంటి ఎవర ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే ఈ వీడియో షేర్ చేయండి. నా వీడియో మీకు మంచి ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching. See you in the next video. Signing off. Bye.